ఈరోజు మనందరం ఆలోచించినప్పుడు మేము ఒక టెన్ ప్రిన్సిపల్స్ తీసుకొచ్చాం. లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ రాష్ట్రాన్ని ఈరోజు మనం చూసినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వికసిత్ భారత్ తీసుకొచ్చారు టూ జీరో ఫోర్ సెవెన్. మనం Swarnandhra Pradesh two zero four seven తీసుకొచ్చాం. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు మనకుండే వనరులన్నీ కూడా సమర్థవంతంగా ఉపయోగించుకొని ఎంప్లాయ్మెంట్ భవిష్యత్తులో చాలా ప్రియారిటీ ఉంటుంది. నేను ఇక్కడుండే ఆఫీసర్స్ అందరినీ కోరుతున్నా, నేను మీరు వెళ్తున్నారు కాబట్టి ఒక టెన్ పాయింట్స్ మీరు ఆలోచించుకుంటూ ఉంటే దాంట్లో మీరు ఇంకా ఏ విధంగా ఇన్నోవేటివ్ ఐడియాస్ తీసుకొస్తారు తీసుకొస్తారు ఒకటి గ్రోత్ రేట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మనం అచీవ్ చేయాలి. That is one target. Second target, ఎప్పటికప్పుడు జాబ్ అనేది ఉద్యోగాలు అనేటివి ఎంతమందికి మనం ప్రొవైడ్ చేయగలిగితే అంత సమాజంలో సాటిస్ఫాక్షన్ వస్తుంది, వెల్త్ క్రియేట్ అవుతుంది. రెండోది లా అండ్ ఆర్డర్ కూడా మెయింటైన్ అవుతుంది. ప్రతి ఒక్కరికి పని కల్పించాలి, మానవ వనరుల్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. ఒకప్పుడు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం, దానివల్ల ఈరోజు పర్ క్యాపిటా ఇన్కంలో నెంబర్ వన్ కమ్యూనిటీగా ప్రపంచం మొత్తం తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈరోజు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అనే ఇది తీసుకున్నాం. నైపుణ్యం పోర్టల్ ద్వారా ఎక్కడికక్కడ వీళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి ముందుకు తీసుకెళ్తాం. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటి న్యూ కాన్సెప్ట్ కూడా తీసుకొని ముందుకెళ్తున్నాం. ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, మనందరికీ కెపాసిటీస్ ఉన్నాయి, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి. నేను ఒకప్పుడైతే పోలీస్ ఆఫీసర్స్ ఫిజికల్ ఫిట్నెస్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేశాను, అక్కడి నుంచి స్టార్ట్ చేసాం ఇవన్నీ. ఈ రోజు నేను మిమ్మల్ని కోరేది ప్రతి ఒక్కరిలో మీ ఆఫీసుల్లో ఒక మార్పు కనపడాలి. ఏదైతే మనం చెప్పడం కాకుండా మనం ఒక లీడర్స్ గా దాన్ని ఒక ఎగ్జాంపులరీగా లీడ్ చేసే పరిస్థితి ఉండాలి. అలాంటి వర్క్ కల్చర్ రావాలి. మీరే కాకుండా ఈరోజు టెక్నాలజీ అనువుగా వచ్చింది కాబట్టి లాస్ట్ మైల్ వరకు అందరి దగ్గర పనిచేయించే పరిస్థితి రావాలి. ఇది అసాధ్యం కాదు, సాధ్యం. ఈరోజు ఒకటి నిర్ణయం చేశాం పోలీసుల్లో, ఈ సంవత్సరం thirty three percent crime rate తగ్గాలి. ఇది తగ్గాలి అంటే ఆ జిల్లాలో ఉండే పరిస్థితులకు అనుగుణంగా మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని కమ్యూనికేషన్ ఇవ్వాలి. కమ్యూనికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఫర్మ్ యాక్షన్స్ ఉండాలి. టెక్నాలజీని కూడా మీరు ఉపయోగించుకునే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది.